పుదీనా రైస్ తయారు చేయు ప్రాసెస్ ఇప్పుడు మనం చూసేద్దాము. ఒక కప్ పుదీనాను కడిగి తీసుకున్నాను. ఇప్పుడు అది మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇందులో కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కలర్ పోకుండా నేను సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నేను క్యారెట్ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లము, ఒక ఆలు, ఒక ఆనియన్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి బాగర్ సామాను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు బాగర్ సామాను వేసేసుకుంటున్నాను. ఇందులోకి కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు అంతటా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆలూని కూడా వేసేసుకుంటున్నాను. పుదీనాని మిక్సీ పట్టుకున్నాము కదా, ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత అంతటా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. క్యాప్ పెట్టేసుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసుకొని 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసుల వాటర్ని పోసేస్తున్నాను. వాటర్ పోసాక ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. వాటర్ అంతా మరిగాక ఒకసారి ఇలా ఓపెన్ చేసేసుకొని, నేను ఆల్రెడీ బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి.
బియ్యం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. బియ్యం వేసేసాను కదా, ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. కలుపుకొని క్యాప్ పెట్టేసుకుందాము. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి, ఉడికిపోయిందండి. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకండి.